సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వెదర్ రిపోర్ట్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ హిందూ మహాసముద్రం అరేబియా సముద్రం సైడు, కేరళ, కర్ణాటక సైడు సో అల్పపీడనం అయితే ఏర్పడడం అయితే జరిగిందనమాట. సో ఈ అల్పపీడన ప్రభావంతో అక్కడ మనకి కర్ణాటక, కేరళలో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. దీని కారణంగానే కేరళలో కొండ చర్యలు అయితే విరిగిపడి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక మన ఏపీ తెలంగాణ చూసుకున్నట్లయితే, ఏపీ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి పశ్చిమ బెంగాల్, ఒరిస్సా మీదుగా అల్పపీడన గాలులు అయితే అటు ఏపీ తెలంగాణకు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఏపీలోని 3 ఉత్తరాంధ్ర జిల్లాలు, ఉమ్మడి జిల్లాల్లోనూ దీని ప్రభావం అయితే కనిపిస్తుంది. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న ప్రాంతాల్లో అయితే దీని ప్రభావం అయితే ఉండబోతుందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు వాతావరణం ఎండ అయితే కాసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు చెప్పిన జిల్లాలు మినహాయించి మిగిలిన అన్ని జిల్లాలు కూడా వాతావరణం పొడిగా అయితే ఉండబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.